దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనాలండి. అందరు బాగున్నారా? దేవుని గ్రంథములో 19వ అధ్యాయము, ప్రియ దేవుని బిడ్డలకు మాటను చదవండి. 19వ అధ్యాయం 20వ వచనాన్ని చదవండి.
అతడు ఎడ్లను విడిచి
అతడు ఎడ్లను విడిచి ఏలియా ఎంట పరిగెత్తి, నేను
ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రుల ముద్దు పెట్టుకుని
పోయిన తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నేను నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడగగా అతడు పోయిరమ్ము, నా వలన నీకు ఏ మాత్రమైన నిర్బంధము లేదని చెప్పెను.
తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పి.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, మందిరములో నుండి ఒక వ్యక్తిని లోకంలోనికి వదిలేస్తే తిరిగి వస్తున్నాండి? తిరిగి వస్తాడా? నోవాకు ఓడలో నుండి ఒక కాకిని వదిలింది. కాకిని వదిలితే శవాల మీద పురుగులు ఏరుకొని తిన్నది. అది తిరిగి వచ్చిందా? నమ్మకం లేని కాకులు. ప్రియ దేవుని బిడ్డలారా, కాకి స్వభావం మనిషికి ఉండాలనా? పావురం స్వభావం మనిషికి ఉండాలనా? ఎలీషా స్వభావం మనిషికి ఉండాలనా? ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి స్వభావాన్ని మనం ధరిస్తూ ఉన్నాం? ఎవరి స్వభావాన్ని బట్టి మనం నడుస్తూ ఉన్నాం? ఏ స్వభావం మనకు కావాలో చెప్పండి ఒకసారి. ఏ స్వభావం కావాలి? పావురం ఎలాంటిది? పావురం ఎలాంటిది? కపటం ఉంటదా? అది ఎల్లప్పుడూ అంట మూలుగుతూ ఉంటది. ఎల్లప్పుడూ మూలుగుతూ ప్రార్థన చేస్తూ ఉంటది. దేవుడు అంటాడు కదా, పక్షులు నాకు కోలాహలములు చేస్తూ ఉన్నాయి, పక్షులు నన్ను ఆరాధిస్తూ ఉన్నాయి, పక్షులు నా కొరకు మొరపెడుతూ ఉన్నాయి, ఎల్లప్పుడూ అవి స్తుతిస్తూ ఉన్నాయి. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, పక్షులు కోలాహలము, పక్షులు స్తుతి ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడైనా విన్నారా? సాయంత్రం టైంలో పొద్దుగూకేటప్పుడు చెట్ల మీద ఎట్ట కోలాహలం చేస్తాయి? దేవా, నీకు ఈ ఉదయకాలం నుండి సాయంకాలం వరకు మా ప్రాణములు రక్షించినందుకు నీకు స్తోత్రం అని ఆరాధన అయి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు కోలాహలం చేస్తూ ఉంటాయి. సాయంత్రం సమయంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డ, మనుషులకు జ్ఞానం లేదు. మనుషులు ఏం చేస్తూ ఉంటారు అంటే ప్రార్థన లేదు, ప్రార్థన ఆత్మ లేదు, ప్రార్థన శక్తి లేదు, ప్రార్థన బలం లేదు, ప్రార్థన జీవము మనుషులలో లేనే లేదండి. బలపరిచేటటువంటి సేవకుడు లేడు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, బలపరచగలిగిన వాడు లేడు. కుటుంబాన్ని దర్శించగలిగిన వాడు లేడు. కుటుంబంలో ప్రార్థన ఉన్నటువంటి విశ్వాసి లేడు. కుటుంబంలో శ్రమ వస్తూ ఉన్నది, శోధన వస్తూ ఉన్నది, అవమానాలు వస్తూ ఉన్నాయి, నిందలు వస్తూ ఉన్నాయి, బలహీనతలు వస్తూ ఉన్నాయి, రోగాలు వస్తూ ఉన్నాయి. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి మనిషి బలహీన స్థితిలో జారిపోతూ ఉన్నారు, కానీ ప్రార్థన లేదండి. ఆమేన్, హల్లెలూయా. ఏం కావాలి మనిషికి? ఏం కావాలి మనుషులకి? ప్రార్థన కావాలి. ప్రార్థన లేకపోతే నీ జీవితం వ్యర్థమే. వాక్యం విన్నా ప్రయోజనం లేదు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దైవజనుడికి గడగడలాడుతా దైవజనుడు మాట విన్నా ప్రయోజనం లేదు. నీ ప్రార్థన వినేది ఎవరు? దేవుడు. నీకు మధ్యవర్తిగా ఉన్నటువంటి సేవకుడు నీ కొరకు ప్రార్థన చేయగలడేమో, దేవుడికి లెక్కప్పు చెప్పగలడేమో, కానీ నీ ప్రార్థన వినేది దేవుని యొక్క దూతల. ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, తీర్పు దినమును లెక్కప్పు చెప్పేది నీ ప్రార్థన కొరకు దేవుని దూతలు లెక్కప్పు చెప్తూ ఉంటాయి. నీ ప్రవర్తనను ఎవరు లెక్కప్పు చెప్పాలి? నీ ఆలోచనను ఎవరు లెక్క చెప్పాలి? నీ ఉద్దేశమును ఎవరు లెక్కప్పు చెప్పాలి? నీ ప్రవర్తనను ఎవరు లెక్కప్పు చెప్పాలి? ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది మనుషుల యొక్క ప్రవర్తన కొరకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హృదయాలు మార్చబడాలి. మన స్వభావం ఎలా ఉండాలి అంటే పావురం వలె నిష్కపటము లేకోకుండా, ఏ కపటము లేకోకుండా నిష్కాపాట్యులుగా జీవించాలి. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలీషా ఎలా ఉన్నాడు అని అంటే, ఎలీషా ఏలియా దుప్పట మీద వేయగానే ఏలియా అంటా ఉన్నాడు, అయ్యా నా ఎడ్లను నా అరకను విడిచిపెట్టి నేను వెళ్ళి నా తల్లిదండ్రులను వెళ్ళి నేను ముద్దు పెట్టుకొని తిరిగి నేను నీ యొద్దకు వస్తానని చెప్పేసి అన్నప్పుడు, ఈ ఎలీషా చెప్పినటువంటి మాటను బట్టి ఏలియా అంటా ఉన్నాడు, నా వలన నీకు ఎలాంటి నిర్బంధము లేదు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డ, నమ్మకమైనటువంటి శిష్యుడికి నిర్బంధం ఉంటుందా? మొన్న ఒక ప్రసాదం తీసుకొచ్చారు.